ఈరోజు దేవుని మాట లూకా సువార్త 1వ అధ్యాయము 54, 55 వచనాలు. అబ్రాహామునకును అతని సంతానమునకును యుగాంతం వరకు తన కనికరము చూప జ్ఞాపకం చేసుకుందునని మన పితరులతో సెలవిచ్చినట్టు ఆయన తన సేవకుడైన ఇశ్రాయేలునకు సహాయం చేసెను. అబ్రాహాము మన పితరులకు తండ్రి, మనకు కూడా తండ్రి. ఆయన విశ్వాసమునకు వారసుడు, విశ్వాసమునకు తండ్రి. ఆయన విశ్వాసం కలిగిన వాడు. ఆయన యొక్క సంతానంలో మనం కూడా చేర్చబడ్డాము. అతని సంతానము, అబ్రహాం సంతానం ఎవరు? ఇస్సాకు. ఇస్సాకు తర్వాత యాకోబు, యోసేపు, ఇలాగా వారి సంతానంలో మనం కూడా ఉన్నాము. దేవుడు మనల్ని కూడా అబ్రహాము సంతానంలో ఆయన కృప వలన మనల్ని చేర్చాడు. దేవుని కృప వలన యుగాంతం వరకు, కాలం సంపూర్తి అయ్యే వరకు తన కనికరం చూప జ్ఞాపకం చేసుకుందునని దేవుడు కనికరాన్ని చూపుతానన్నాడు. జ్ఞాపకం చేసుకుందునని మన పితరులతో సెలవిచ్చినట్టు కనికరమును చూపుతానని దేవుడు చెప్పాడు. జ్ఞాపకం చేసుకుంటానని చెప్పాడు. మన పితరులతో సెలవిచ్చినట్టు ఆయన తన సేవకుడైన ఇశ్రాయేలునకు సహాయం చేసెను. ఇశ్రాయేలునకు సహాయం చేశాడు. యాకోబు ఇశ్రాయేలుగా మారడం జరిగింది. అంత మాత్రమే కాకుండా ఇశ్రాయేలుకు ఆహారం లేనప్పుడు, కరువు ఏర్పడినప్పుడు ఒక యాకోబు యొక్క కుమారుడు యోసేపు ఎక్కడికి వెళ్ళాడు? ఐగుప్తీయుల దేశంలో పరిపాలన చేస్తున్నాడు. తన సొంత అన్నలు అమ్మివేయడం జరిగింది. అమ్మివేస్తే ఫరో దగ్గరకు చేర్చబడ్డాడు. ఫరో యోసేపును చూచి అతని నమ్మకాన్ని, అతని యొక్క మంచితనాన్ని కనిపెట్టి ఏం చేశాడు? మొత్తం రాజ్యాన్ని పరిపాలించమని ఒక మొత్తం పరిపాలనను అప్పగించాడు. కేవలం సింహాసనం ఒక్కటే నాది, మిగతాదంతా నీది అని చెప్పాడు. ముందుగా ఇశ్రాయేలు సహాయం నిమిత్తము, ఇశ్రాయేలుకు మార్గాన్ని సరళం చేయడం నిమిత్తము ముందుగా ఇశ్రాయేలు యొక్క కుమారుడు అంటే ఏంటి, యాకోబు యొక్క కుమారుడు యోసేపును దేవుడు ఒక ఫరో ఐగుప్తీయుల యొక్క రాజ్యంలో, దేశంలో చేర్చబడడం జరిగింది. అక్కడికి వెళ్ళడం జరిగింది. ముందుగా తీసుకువెళ్ళాడు. తీసుకువెళ్ళి అక్కడ న్యాయాధిపతిగా, రాజుగా అక్కడ సింహాసనాన్ని ఆ మొత్తం అంతా పరిపాలన చేసే ఒక రాజుగా స్థిరపడటం జరిగింది. ఒక ఎప్పుడైతే ఒక ఇశ్రాయేలు ఒక దేశంలో, కనాను దేశంలో కరువు ఏర్పడిందో, యాకోబు అంటే ఏంటి, ఇశ్రాయేలును కూడా దేవుడు ఐగుప్తు యొక్క రాజ్యంలోకి తీసుకెళ్ళడం జరిగింది. దేవుని యొక్క సహాయము ఎంతో ఇశ్రాయేలునకు అందుబాటులో ఉంది. ఇశ్రాయేలునకు దేవుడు సహాయం చేశాడు. మొత్తం కరువు అసలు ఏమీ లేనప్పుడు దేవుడు సమృద్ధిగా పోషించాడు. అసలు ఎంత కరువు అంటే అసలు తినడానికి ఏమీ లేదు, చాలా బాధ, చాలా నిరాశ, నిస్పృహ. అప్పుడు ఇశ్రాయేలుకు ఏం జరిగింది? వృద్ధాప్యంలో యోసేపు చనిపోయాడు నా కుమారుడు అన్న బాధ పోవడం జరిగింది. సంతోషం వచ్చింది, తన జీవితంలో సమాధానం వచ్చింది. అప్పటి వరకు సమాధానం లేని పరిస్థితిలో, అసమాధానం ఉంటున్న పరిస్థితిలో దేవుడు సమాధానాన్ని ఇచ్చాడు వృద్ధాప్యంలో. అంత మాత్రమే కాకుండా ఆయన పోషించాడు తన కుటుంబాన్ని, తన భార్యల్ని, బిడ్డల్ని, సమస్తాన్ని, దాసుల్ని, అక్కడ పనివారిని, ఇంకా గొర్రెలు, మేకలు, ఆయనకి ఏముందో అవన్నీ పోషింపబడ్డాయి. దేవుడు ఇశ్రాయేలుకు గొప్ప సహాయం చేశాడు. ఆయన కనికరం చూపే దేవుడు. ఆనాడు ఇశ్రాయేలుకు సహాయం చేసిన దేవుడు ఈనాడు మనకు కూడా సహాయం చేస్తున్నాడు. ఆయన సహాయం చేయడానికే ఆయన ఏం చేశాడు? మన కోసం ఈ లోకానికి వచ్చాడు, తన ప్రాణాన్ని అర్పించాడు. అంత మాత్రమే ఎవరైనా ప్రాణాన్ని అర్పిస్తారా? ఏ స్నేహితులు అర్పించరు, ఎవరికి ఎవరు అర్పించరు. దేవుడు గొప్ప దేవుడు, మన కొరకు మన రక్షణ నిమిత్తం ప్రాణాన్ని కూడా అర్పించాడు. ఆ యొక్క సహాయం చేసే చేతులు, కనికరము చూపే చేతులు ఎప్పుడు కనికరించడానికి, సహాయం చేయడానికి ఎప్పుడు ఎప్పుడు ఆయన ముందే ఉన్నాడు. కాకపోతే మనం ఆయనలో ఉండడానికి, ఆయనలో ముందు వరుసలో ఉండడానికి మనం ఇష్టపడట్లేదు. కాబట్టి కొన్ని సమస్యలు వెంటాడే పరిస్థితులు. ఆ యొక్క మన సమస్యలు కూడా పోవాలి అంటే మనం కూడా అబ్రాహాము వలె విశ్వాసంతో ఆయనలో ఉంటే ఏ సమస్యలు మనకు సమస్యలుగా ఉండవు. అన్నీ దేవుడు మేలు చేసే దేవుడుగా ఉన్నాడు. కృప చూపే తండ్రి, దయగల తండ్రి, దేవాది దేవుడు. ఆయన యొక్క ప్రేమ వర్ణించలేము. ఆయన కృప అపరిమితము, ఆయన యొక్క కనికరం అపరిమితము. దానికి అవధులు లేవు. వీరికింతే వీరికింతే అన్నది ఏమీ లేదు. ప్రతి ఒక్కరి మీద ఆయన కనుదృష్టి ఉంది. ఆయన యొక్క చేతుల్లోకి మనం వెళ్తే ఆయన మన త్రోసివేసే దేవుడు కాదు. ఆయన ప్రేమించే దేవుడు. ఆయన దయగల హస్తాల్లో సర్వసమృద్ధి ఉంది. తండ్రి నాకు ఇది కావాలి అని మనం అడిగినప్పుడు ఆయన అన్నీ మనకు అనుగ్రహించే దేవుడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా.
తండ్రి, ఎన్నికలేని దాన్ని ప్రభా, ఏమాత్రం ప్రభా జగత్ పునాది వేయబడక మునిపి నన్ను ఏర్పరచుకుని ప్రేమను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. పాపిని దౌర్భాగ్యాలని ప్రభా నాయన తండ్రి, నా కొరకు ఈ లోకానికి వచ్చి సిలువలో కార్చిన రక్తం ద్వారా నన్ను ఎంచుకున్నావు ప్రభా. తండ్రి, నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి ప్రభా. వారిని మేలతో నింపండి అయ్యా, నీ శక్తితో నింపండి అయ్యా, నీ ఆత్మతో నింపండి ప్రభా. కనికరం చూపే తండ్రివయ్యా తండ్రి, కనికరాన్ని జ్ఞాపకం చేసుకునే తండ్రివయ్యా తండ్రి నాయన. తండ్రి, మేమైతే మర్చిపోతాం కానీ నువ్వు మర్చిపోని దేవుడు అయ్యా తండ్రి. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, నీ దీవెనతో నింపండి, నీ శక్తితో నింపండి, నీ కృపతో నింపండి అయ్యా. నీ సహాయాన్ని వారికి అందించండి ప్రభు. తండ్రి, నీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని ఆశీర్వదించండి ప్రభు. వారి జీవితాన్ని మేలుకరంగా చేయండి అయ్యా. పేరు పేరున ఆశీర్వదించండి. చిన్న బిడ్డల స్కూల్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు తోడుకుండండి ప్రభు. వారి రాకపోకలు తోడుగా ఉండండి, జ్ఞానంతో నింపండి అయ్యా. మీ సహాయం కోరుకుంటూ యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.